భూమి ఎస్పీ సూర్యని కలవడానికి హాస్పిటల్కి వెళ్ళగానే భూమిని చూసి ఎస్పీ సూర్య కోపంగా ఎందుకొచ్చావు అని తిడుతూ ఉండగా, మీకు thanks చెప్పడానికి అని భూమి అంటూ ఉంటుంది. ఎందుకు, మీ ఆయన చేతుల్లో దెబ్బలు తిన్నందుక అని సూర్య అడుగుతుండగా, అలా కాదు, మా ఆయనే మిమ్మల్ని కొట్టారని మీకు తెలిసి కూడా మీ పై ఆఫీసర్స్కి నిజం చెప్పకుండా దాచారు కదా, మీ పై ఆఫీసర్స్ మీరు మాట్లాడుకోవడం నేను విన్నాను అని అంటూ ఉంటుంది భూమి. డోర్ దగ్గర నిలబడి సూర్య భూమి మాటలు వింటూ ఉంటాడు గగన్. ఇక సూర్య ఇలా అంటుంటాడు, నేను మీ ఆయన్ని కాపాడాను అనుకుంటున్నావా? లేదు, నన్ను కొట్టింది గగన్ అని వాళ్ళకి చెప్పడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే చెప్తే నా డిపార్ట్మెంట్ వాళ్ళని శిక్షిస్తుంది, అది నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నా మెయిన్ టార్గెట్ ఆ కృష్ణప్రసాద్ కాదు, మీ ఆయన గగన్. నేను వాణ్ణి ఇలాగే చితకబాదాలి, వాడు ఇలాగే హాస్పిటల్ బెడ్పై పడాలి అని సూర్య అంటూ ఉండగా భూమి బాధపడుతూ ఉంటుంది. గగన్ కూడా ఈ మాటలు వింటాడు. గగన్ భూమి ఇద్దరు సూర్య మనసు మార్చడానికి ఏం చేస్తారు? గగన్ని సూర్య ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.